మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి, నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 31వ శ్లోకం స్తుతి శతకం నుంచి 99వది భువన జనని. ఇది ఒక సంపూర్ణ శ్లోకమట. ఈ శ్లోకంలో అమ్మను పదే పదే నమస్కరిస్తూ ఉన్నారు. మూక పంచశతి సారంలోని ప్రతి శ్లోకాన్ని అర్థం తెలుసుకుని వినడం కానీ చదవడం కానీ చేసినట్టయితే మనలో ఉన్న అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం ప్రకాశించి మనకు సకల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు. భువన జనని భూషాభూత చంద్రే నమస్తే. భువన జనని అంటే లోకమాత, సకల జీవులకు మాత, నీకు నమస్కారము. భూషాభూత చంద్రే, భూష అంటే అలంకారము, చంద్ర అంటే చంద్రుని, చంద్రుని అలంకారంగా చేసుకున్న మాత నీకు నమస్తే, నీకు నమస్కారము అని చెప్తున్నారు. కలుష శమని, కలుష శమని అంటే కలుషాలు అంటే పాపాలు కానీ లోపాలు కానీ, పాపాలైనా లోపాలైనా శమని అంటే పోగొడుతుందట. పాపాల్ని లోపాల్ని పోగొట్టే మాత నీకు నమస్కారము. కంపాతీర గేహే, అలా తొలగించడానికి కంపానదీ తీరాన్నే తన నివాసంగా మార్చుకున్న మాత నమస్తే, నీకు నమస్కారము. నిఖిల నిగమ వేద్యే నిత్యరూపే నమస్తే. నిఖిల అంటే సమస్త, నిగమ అంటే వేదాలచే, వేద్య అంటే ప్రతిపాదించబడినది. సమస్త వేదాల చేత ప్రతిపాదించబడిన ఓ మాత నిత్యరూపే ఎల్లవేళలా ఉండేది. హర్ ఫామ్ is eternal అంటున్నారు.
నిత్యరూపే నమస్తే, పరిపూర్ణమైనది అని కూడా చెప్పొచ్చు. పరశివమయి, త్రిగుణాతీతురాలట అమ్మ. పరశివమయి అంటే సుప్రీం అని చెప్పొచ్చు, లేదా ఆస్పీషియస్నెస్ అని కూడా చెప్పొచ్చు. పరమేశ్వరునికి ఆమెకి భేదం లేదట, వారిరువురు ఒక్కరేనట. పరశివమయి అంటే పరమేశ్వరుని లాంటిది అని. పాశఛేద హస్తే, పాశాలను తొలగించు తల్లి. అమ్మ చేతిలో ఉన్న పాశం మన యొక్క భవబంధాలను తొలగిస్తుందట, పాశబంధాల నుంచి విముక్తి చేస్తుందట. అంటే మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అవిద్యాగ్రంథిని తొలగించి కారుణ్యాన్ని ప్రసాదిస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి అమ్మకు నమస్కారము అని చెప్తున్నారు. జగజ్జనని లోకమాత నీకు నమస్కారము. చంద్రుని అలంకారంగా చేసుకున్న దేవి నీకు నమస్కారము. భక్తుల పాపాలను లోపాలను తొలగించే మాత నమస్కారము. అలా పాపాలను పోగొట్టడానికి కంపానదీ తీరాన్నే నివాసంగా మార్చుకున్న కామాక్షి మాత నీకు నమస్కారము. సమస్త వేదాల చేత ప్రతిపాదించబడిన మాత నీకు నమస్కారము. శాశ్వతమైనదానా నిత్యరూపిణి నీకు నమస్కారము. పరమేశ్వరునికి నీకు ఎటువంటి భేదము లేదు, మీరిరువురు ఒక్కటే అంటూ అమ్మకు నమస్కారాన్ని తెలియజేస్తున్నారు. పాశాలను భవబంధాలను తొలగించే మాత నీకు నమస్కారము, మీకు సదా నమస్కారము అని సారాంశం. మూకసారంలోని 31 శ్లోకాలను భావంతో అర్థంతో తెలుసుకున్నాం కదా. ఎంతో శక్తివంతమైనవి, మహిమాన్వితమైనవి అని తెలుసుకున్నాం కదా. భావంతో లేదా అర్థంతో చదవడం లేదా వినడం వల్ల మనకు సకల శుభాలు కలుగుతాయని, పరంలో మనకి జ్ఞానాన్ని కలిగించి మోక్షాన్ని ప్రసాదించే మాతగా ఆ పరశివమయి కటాక్షం మనందరికీ ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ,
భువన జనని భూషా భూతచంద్రే నమస్తే, కలుష సమని కంపాతీరగేహే నమస్తే, నిఖిల నిగమ వేద్యే నిత్యరూపే నమస్తే, పరశివమయీ పాశచ్ఛేదహస్తే నమస్తే.